ఫ్రెండ్స్, ఇవాళ మా మావయ్య చనిపోయిన రోజు, అందుకనే మా వారు ఇవాళ పెట్టారు. ఇవన్నీ ఏమేమి పెట్టామని చెప్తాను చూడండి ఫ్రెండ్స్. కొబ్బరికాయ కొట్టాము, కొట్టి ఆయనకి మటన్ అంటే ఇష్టం అంట, అందుకనే మటన్ తెచ్చి మటన్ పెట్టారు ఫ్రెండ్స్. ఇదిగోండి మా మావయ్య గారు, మా అత్తయ్య గారు, అంటే విడిగా ఎందుకులే అని చెప్పి రెండు కలిపి ఇద్దరిని కలిపి పెట్టాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం పువ్వులు దండలు అవన్నీ వేసాను, వేసి పెట్టాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ లైవ్ రాదు ఫ్రెండ్స్, వీడియోస్ వస్తాయి, సపోర్ట్ చేయండి నాకు ప్లీజ్ ఫ్రెండ్స్. కొబ్బరికాయ కొట్టి ఆయన మటన్ అది పెట్టారు. ఇది ఇస్రాకు ఎందుకు పెట్టానంటే అగరత్తుల కింద ఇది కవర్ టైప్ కదా, అందుకని చెప్పి దానికి ఇది పెట్టాను ఫ్రెండ్స్ నేను. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్ నా వీడియోస్. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను లైవ్ పెట్టడం లేదు, లాంగ్ వీడియోస్ పెడుతున్నాను చూడండి, అందరూ బాగున్నాయి టెంపుల్స్ ఇవన్నీ పెడుతున్నా. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.